విజయనగరం జిల్లా రామభద్రపురం చెక్పోస్ట్ వద్ద తనిఖీ చేస్తున్న సమయంలో గంజాయితో రవాణా చేస్తున్న కారును వదిలి నిందితులు పరారైనట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ తెలిపారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు పరారైన నిందితులు అదుపులోకి తీసుకొని వీరి వద్ద నుంచి 147 కిలోల గంజాయి, 4 మొబైల్ ఫోన్లు, కారును సీజ్ చేసినట్లు ఎస్పీ తెలిపారు.
సో ఆ రోజు ఇది మనకి బ్లైండ్ కేస్, అంటే ఇది ఎవరి కార్, ఎవరిది, ఏంటి, ఎవరు తీసుకొచ్చారు అనేది మనకి ఆ రోజు ఏం తెలియలేదు. సో ఏదైతే మనకి ఆ రోజు క్లూజ్ ఉన్నాయో దాన్ని బట్టి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది, కంటిన్యూస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో అదే ఆ కార్ని అలానే వదలకుండా, ఆ కేసును అలానే వదలకుండా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేశారు, టెక్నాలజీ యూజ్ చేసి. దాన్ని బట్టి ఫస్ట్ మనం ఈరోజు ఈ కేసులో నలుగురు ముద్దాయిలని మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న సిడిఆర్, టవర్ డంప్ అండ్ కారులో ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ చేసి నలుగురు ముద్దాయిలని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురు ముద్దాయిలు అనంతపురం మండల్, విశాఖపట్నం డిస్టిక్ సంబంధించి వాళ్ళు కార్ రిపేర్ పనులు చేస్తుంటారు. అదేవిధంగా ఒక ముద్దాయి ముంచింగ్పుట్ మండలం, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించి బాలరాజు అనే అతను. ఈ నలుగురుని అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో జరిగింది ఏంటంటే, A1 ఎవరైతే శెట్టి ఉమామహేశ్వరరావు అని ఉన్నాడు, హుస్సేన్ అనే అతను, అతను రిపీటెడ్ అఫెండర్, అతను నోన్ గాంజా అఫెండర్. అతను అనంతగిరి మండలంలో ఉంటారు. అదేవిధంగా విశాఖపట్నం సిటీ ఎంపీపీ కాలనీలో అతను ఉంటాడు. అతను మోటివేషన్తో, అతను ప్లాన్ ప్రకారంగా A2, A3, A4 ఎవరైతే అనంతపురం మండలం వాళ్ళు ఉన్నారో ముగ్గురు, వాళ్ళని అతను గాంజా తీసుకురావడానికి పాడేరు అవుట్స్కర్ట్స్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ పాడేరు అవుట్స్కర్ట్స్ దగ్గర వాళ్ళు 147 గాంజా ఏదైతే ఒడిశా నుంచి తీసుకొచ్చారు. సో రాజు పంగి అనే అతను ఒడిశా స్టేట్ అతను, వాళ్ళకి తీసుకొచ్చి పాడేరు దగ్గర గాంజా ఇవ్వడం జరిగింది. ఆ గాంజాను డస్టర్ కార్లో లోడ్ చేసుకొని విశాఖపట్నం సైడ్కి వాళ్ళు తీసుకెళ్తుంటే మనకి కొట్టక్కి చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళు పోలీస్ వెహికల్ చెకింగ్ చేస్తున్నారని చూసి భయపడి కారును చెక్ పోస్ట్ దగ్గర అబాండన్ చేసి వదిలేసి పారిపోయారు. సో ఈ అంత గాంజా ఏదైతే ఉందో 147 kgs, అది ఒడిశా నుంచి జంతబయలు విలేజ్ నుంచి తీసుకురావడం జరిగింది. బాలరాజు అనే అతను ముంచింగ్పుట్ అతను, అదేవిధంగా ఇంకొక కుబేష్ అనే అతను ఆ గాంజాను పైలట్ చేశారు. అదేవిధంగా ఈ ముగ్గురు ఎవరైతే అనంతపురం, విశాఖపట్నం వాళ్ళు ఉన్నారో వాళ్ళు రెండు కార్లలో అలాంగ్ విత్ హుసేన్. సో వీళ్ళు సెవెన్ మెంబర్స్ రెండు కార్లలో, ఒక కార్ డస్టర్ కార్, ఒకటి టక్సన్ కార్లో ఈ గాంజాయిను ట్రాన్స్పోర్ట్ చేస్తూ మనకి కొట్టక్కి చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డారు. సో ఈ కేసులో ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది.